మరిన్ని వీడియోల కోసం మా Amaravati Galam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ నొక్కండి.
బాలీవుడ్ నటి కేసు వ్యవహారం ఏపీ రాజకీయాల్లో తీవ్ర దుమారం రేపుతోంది. ఓ పారిశ్రామికవేత్త కోసం నాటి ప్రభుత్వ నేతలు, అధికారులు కూడబలుక్కొని కాదంబరి జత్వానీని వేధించిన వైనం ఏపీ ప్రజలను నివ్వెరపరుస్తోంది. మనుషులు అనేవాళ్లు ఎవరైనా ఇంత దారుణంగా వ్యవహరిస్తారా అని వైసీపీ పెద్దలు అధికారుల తీరును అసహించుకుంటున్నారు. ఈ విషయంలో ఐపీఎస్లు కూడా ఉండటంతో ప్రభుత్వం ఉన్నత స్థాయికి విచారణకు ఆదేశించింది. ఇందులో ఎంతటి వారున్నా వదలబోమని, జత్వానికి న్యాయం చేస్తామని హోంమంత్రి వంగలపూడి అనిత స్పష్టం చేశారు. ఈ క్రమంలోనే బాలీవుడ్ నటి kadambari jethwani తనను వేధించిన వైసీపీ నేతలు, అధికారులపై ఫిర్యాదు చేసేందుకు ఏపీకి వచ్చింది. తనను అప్పటి ప్రభుత్వ పెద్దలు, అధికారులు వేధించారని నాడు తనకు ఎదురైన చేదు అనుభవాలను విస్తరిస్తూ కన్నీటి పర్యంతమైంది. ప్రస్తుత ప్రభుత్వం తనను, తన కుటుంబాన్ని వేధించిన వారిపై కఠిన చర్యలు తీసుకుంటుందని ఆశిస్తున్నానని పేర్కొన్నారు. అయితే kadambari jethwani విషయం మూడు రోజులుగా తీవ్ర చర్చనీయాంశమవుతున్నా, వైసీపీ దుర్మార్గమైన రాజకీయాలపై విమర్శలు వస్తున్నా ఆ పార్టీ నుంచి ఎవరూ స్పందించకపోవడం విచిత్రకరం. నాటి ప్రభుత్వ పెద్దల మెప్పు పొందేందుకు అధికారులు అత్యుత్సాహంతో వ్యవహరించి ఇప్పుడు జైలుకు వెళ్లే పరిస్థితిని తెచ్చుకున్నారు. జత్వానీని టార్చర్ చేసి సైలెంట్గా ముంబై పంపారని ఆరోపణలు ఎదుర్కొంటున్న ఐపీఎస్లు నాడు వైసీపీ నేతల ఆదేశాల మేరకే ఇదంతా చేశామని ఆ నేతల వైపు చూస్తున్నా వారు సైతం అజ్ఞాతంలోకి వెళ్ళిపోవడంతో అధికారులు ఏం చేసేది లేక లబోదిబోమంటున్నారు.